తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
ఒరేయ్ నీకుంటదిరా ఈ మాట మీరెప్పుడైనా అన్నారా? పోనీ ఎవరైనా అంటుంటే విన్నారా? కానీ ఏపీలో మాత్రం ఇప్పుడు అదే జరుగుతోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్షాలు టీడీపీ, జనసేన నేతలపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినప్పుడు ఆ పార్టీ నేతలు ఖచ్చితంగా ఇదే మాట అనుకుని ఉంటారు, ఒరేయ్ నీకుంటదిరా అని. సరిగ్గా ఇప్పుడు అదే జరుగుతోంది. సోషల్ మీడియాలో అప్పుడు రెచ్చిపోయిన వారికి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. అధికారం మారిపోవడంతో అప్పటి సోషల్ మీడియా పులులకు ఇప్పుడు బోన్లు సిద్ధమవుతున్నాయి. ఆ లిస్టులో ఎవరెవరు ఉన్నారో తెలుసా? Sensational director Ram Gopal Varma, Sri Reddy, Posani Krishnamurali వీళ్ళందరికీ గురిపెట్టేశారు. ఒక్కొక్కరిపైన ఏపీలో కేసులు నమోదవుతూనే ఉన్నాయి. అందుకే ఒరేయ్ నీకుంటదిరా అనే మాట ఇప్పుడు గుర్తుకొస్తోంది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఇప్పుడు ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. వర్మకు నోటీసులు ఇచ్చేందుకు పోలీసులు హైదరాబాద్కు బయలుదేరి వచ్చారు. సరే, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రామ్ గోపాల్ వర్మ చేయని కామెంట్ లేదు. ఏ ఛాన్స్ దొరికితే ఆ ఛాన్స్తో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పైన రకరకాల కామెంట్స్ చేశారు. వర్మ ఎప్పుడు ట్వీట్ చేసినా అది న్యూస్లో హెడ్లైన్గా మారేదని అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మద్దిపాడు పోలీస్ స్టేషన్లో వ్యూహం సినిమా ప్రమోషన్ టైంలో పెట్టిన ట్వీట్ల పైన కేసు నమోదైంది. టీడీపీ అధినేత చంద్రబాబు, లోకేష్ అలాగే జనసేన నేత పవన్ కళ్యాణ్లపై వ్యక్తిత్వాన్ని కించపరిచేలా రామ్ గోపాల్ వర్మ ట్వీట్ చేశారన్నది ఆ ఫిర్యాదులో సారాంశం. నిజంగానే ఆ రోజు టీడీపీ కార్యకర్తలంతా అనుకుని ఉంటారు, ఒరేయ్ మేము అధికారంలోకి వచ్చాక నీకుంటదిరా అని. సరిగ్గా ఇప్పుడు అదే జరుగుతుందేమో అనిపిస్తుంది. రామ్ గోపాల్ వర్మ పైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చర్చ కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. అప్పుడు వర్మ చేసిన ట్వీట్లపై అందరూ ఇప్పుడు కేసులు నమోదవుతుంటే గుర్తు చేసుకుంటున్నారు. సినీ రచయిత దర్శకుడు పోసాని కృష్ణమురళి పైన కూడా విజయవాడ భవానీపురం పోలీసులకు జనసేన నాయకులు ఫిర్యాదు చేశారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పోసాని చేసిన కామెంట్సే ఇందుకు కారణమంటూ జనసేన నాయకులు ఫిర్యాదులో పేర్కొన్నారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీన, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఇరవై రెండున వైసీపీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ పైన పోసాని చేసిన విమర్శలను సాక్ష్యంగా చూపించారు. అప్పుడు పోసాని చేసిన కామెంట్స్ను పవన్ కళ్యాణ్ వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉన్నాయన్నది జనసేన నేతల ఫిర్యాదులో కనిపించిన మాట. పోసానితో పాటు కొందరు వైసీపీ నేతలపైన కూడా చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఇక శ్రీరెడ్డి విషయానికి వస్తే ఈమెమీ తక్కువ కాదు. సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ కథతో వెలుగులోకి వచ్చిన శ్రీరెడ్డి సోషల్ మీడియాలో కొంత ఎక్కువగానే కనిపించింది. అంతేకాదు, టీడీపీ వైసీపీ నేతలన్న తేడా లేదు. అప్పటి వైసీపీకి వ్యతిరేకం అనుకున్న ప్రతి నాయకుడు నాయకురాలపైన కామెంట్స్ చేస్తూ వచ్చారు. సెల్ఫీ వీడియోలు రికార్డ్ చేస్తూ పోస్టులు పెట్టేది. శ్రీరెడ్డి కామెంట్స్ కూడా సీమ టపాసులాగా పేలేవి.
అయితే వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత కొంతకాలం సోషల్ మీడియాకు దూరంగా ఉన్న శ్రీరెడ్డి వారం రోజుల కిందట క్షమాపణ వీడియోతో తెరపైకి వచ్చింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అందరినీ వేడుకుంటూ రెండు చేతులు జోడించి తనను క్షమించాలని కోరింది. అది కూడా ఓ సంచలనమే. మరి శ్రీరెడ్డిని ఎలా క్షమిస్తామంటున్నారు ఆయా పార్టీల కార్యకర్తలు? ఆమె అడగ్గానే వరాలిస్తామా ఏంటి అంటూ రివర్స్ ప్రశ్నలు వేస్తున్నారు. తాజాగా శ్రీరెడ్డి పైన తెలుగు మహిళా సభ్యులు అనకాపల్లి పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆమె పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వీళ్ళు ముగ్గురే కాదు, వైసీపీ కాలంలో సోషల్ మీడియాలో కామెంట్లు చేసిన వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి, అలాగే అర్జున్ రెడ్డి, ఇలా గవర్నమెంట్ దగ్గర ఓ పెద్ద లిస్టే ఉంది. ఈ లిస్టులో ఉన్న ఒక్కొక్క సోషల్ మీడియా పులిని బోన్లో పెట్టేందుకు రంగం సిద్ధమైనట్లు కనిపిస్తోంది. మొత్తంగా ఇవాళ ఏపీలో సోషల్ మీడియా పైన బీభత్సమైన చర్చ జరుగుతోంది. సోషల్ మీడియాలో హద్దులు దాటి కామెంట్స్ చేసిన వ్యక్తులను వరుసగా టార్గెట్ చేస్తున్నారు. వారందరిపైన పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. కేసులు కూడా నమోదవుతున్నాయి. పెదవి దాటే వరకు మాటకు మనం అధిపతి, పెదవి దాటిన తర్వాత మాట మనకు అధిపతి అవుతుందంటారు పెద్దలు. ఇప్పుడు ఆ మాట నిజమై కనిపిస్తోంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత రాజకీయాల్లో కామెంట్స్, వాటి చుట్టూ జరిగిన చర్చలు పార్టీల విధానాలను కూడా ప్రభావితం చేశాయి. ప్రభుత్వాల నిర్ణయాలను కూడా మార్చేలా పనిచేశాయి. సోషల్ మీడియానే ఇప్పుడు రాజకీయ పార్టీలకు ప్రధాన అస్త్రంగా మారింది. మరి పబ్లిక్ను ప్రభావితం చేసే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇవాళ వ్యవహారం పోలీసులు కేసుల దాకా వెళ్లేది కాదేమో. మొత్తానికి ఏపీలో సోషల్ మీడియా పులులను పట్టుకునేందుకు బోన్లు రెడీ అవుతున్నాయన్నది మాత్రం వాస్తవం. మరి చూద్దాం ఈ కథ ఎక్కడి దాకా వెళ్తుందో.